అందరికీ నమస్తే, నేను మాధురి। మా ఇంటి ముందు ఒక పెద్ద గులాబీ మొక్క ఉండేది కదా, దాన్ని కట్ చేశారు అని చూపించాను। మంచి బుష్ మాదిరి పెరుగుతుంది। స్పైడర్ ఫ్లవర్ ప్లాంట్ కూడా వస్తుంది। తర్వాత చామంతి మొక్కలకు ఎండ తగులుతున్నందుకు ఇవి కూడా పువ్వులు పూస్తున్నాయి। మేము శనివారం రోజు ఫామ్కి వెళ్ళాము। అయితే గురువారం రోజే మొత్తం కట్ చేశారనమాట వరిని। మాన్యువల్గానే కట్ చేశారు। ఎందుకంటే మేము ఎక్కువ మొత్తంలో వరి వేసుకోలేదు కాబట్టి హార్వెస్టర్ మిషన్ వాళ్ళు ప్రతి సంవత్సరం మమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటారు। వాళ్ళు రారనమాట మనం చిన్న మొత్తంలో వేసుకుంటే, వాళ్ళకి పెద్ద మొత్తంలో వేసుకున్న వాళ్ళే కావాలి। ఇంకా వాళ్ళని బతిమలాడుకునే కంటే కనీసం గోవిందు పార్వతమ్మని అడిగితే సరిపోతుందని చెప్పి వాళ్ళని అడిగితే కట్ చేస్తామన్నారు। మేము కట్ చేసిన వరి కంకుల్ని కొన్ని పక్కన పెట్టుకుంటున్నాము। ఎందుకంటే వరి కంకుల తోరణం ఉంటుంది కదా, దాన్ని తయారు చేయాలని కొన్ని వరి కంకుల్ని అయితే పక్కన పెట్టుకున్నాము। ఎక్కువ అయితే పక్కన పెట్టుకోలేదు, ఎందుకంటే మాకు ఎట్లా అల్లాలి అన్నది ఏం తెలీదు। మేము కూడా యూట్యూబ్లో చూసే చేయాలన్నమాట। అందుకని కొన్ని మాత్రమే పక్కన పెట్టుకున్నాము। మేము ఈ వరికంకులనంతా కుప్ప పోసి పెట్టుకున్నాము। కుప్ప పోసిన తర్వాత ట్రాక్టర్తో తొక్కించాలన్నమాట। ట్రాక్టర్తో ఎద్దులతో కూడా తొక్కించవచ్చు, కాకపోతే మా ఎద్దు సరిగ్గా పోవట్లేదు, బాగా లేట్ అయిపోతుంది అని చెప్పేసి గోవిందే ఉండి ట్రాక్టర్తో తొక్కిద్దాము అని అన్నాడనమాట। ఎందుకంటే వర్షం వచ్చేలాగా ఉంది, ఇంకా తొందరగా ఎంత తొందర వీలైతే అంత తొందర ప్రాసెసింగ్ చేసుకుంటే మంచిది అని అనుకున్నాము। మా దగ్గర టార్పాలిన్ షీట్ కూడా పెద్దది లేదనమాట। అందుకోసమనే కుప్ప దగ్గరికి అయ్యింది, కొంచెం ట్రాక్టర్ తిరగడానికి ఇబ్బంది అయిపోయింది। జనరల్గా ఊర్లలో కళ్ళం అని ప్రిపేర్ చేసుకుంటారు। ఆ కళ్ళం మీద వరి కుప్పలు వేసుకొని ఫాస్ట్గా తిప్పుకోవచ్చు అనమాట। కాకపోతే మాకు ఇక్కడ అటువంటి ఫెసిలిటీ లేదు, అందుకోసమని ఇంకా ఈ టార్పాలిన్ షీట్ వేసి తిప్పక తప్పలేదు। అసలు మాన్యువల్గా వరి కోసే వాళ్ళే తక్కువైపోయారు। అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయకూడదు, ఎందుకంటే ఇవాళ రేపు మనకి మ్యాన్ పవర్ అనేది చాలా ఇబ్బందిగా ఉంది। కాకపోతే మేము కొద్ది మొత్తంలోనే వేసుకుంటాం ఏదైనా కూడా। ఉన్న స్థలంలోనే ఎక్కువ రకాల పంటలు వేసుకోవాలని మా ఉద్దేశం। మనం రెగ్యులర్గా ఏది కన్జ్యూమ్ చేస్తామో ఎక్కువగా వాటన్నిటిని కూడా వేసుకోవడం మంచిది అని నాకు అనిపిస్తుంది। మనం రైస్ తింటాము, తర్వాత కందిపప్పు అనేది జనరల్గా అందరం ఎక్కువగానే తింటాం, మేము జొన్నలు ఎక్కువగానే తింటాం। కానీ ఈసారి జొన్న పంట అయితే రాలేదు। మల్టీ క్రాప్స్ వేసుకోవడం వల్ల ఏంటంటే ఒక పంటలో నష్టం వచ్చినా ఇంకో పంటలో అయితే మిగులుతుంది అన్న ఉద్దేశం అన్నమాట। లియో ఎక్కడ నీడ ఉంటే అక్కడ వెళ్ళి పండుకుంటుంది। అట్లా అని చెప్పి ఇంటి దగ్గర మనం కట్టేస్తేనేమో అస్సలు ఉండదు, మనుషులు చుట్టూరనే తిరుగుతూ ఉంటుంది అనమాట। ఇంకా అందుకని మేము కూడా వదిలేసాం అనమాట। దానికి కూడా అలవాటు అవుతుంది, ఎండ వాన అన్నీ అలవాటు అవుతే అది కూడా స్ట్రాంగ్ అవుతుంది అని చెప్పి వదిలేసాము।
మధ్యలో బాగా ఎత్తైపోయింది, ట్రాక్టర్ తిరగడానికి రావట్లేదని చుట్టూరా స్ప్రెడ్ చేస్తున్నారు। లాస్ట్ ఇయర్ అయితే మేము హార్వెస్టర్తోనే చేయించాము, ఈ ఇయర్ మళ్ళీ రాలేదు। అంతకన్నా ముందు ఇయర్ కూడా మేము మొత్తం ఇట్లాగే చేత్తోనే కట్ చేసి ఇట్లాగే ట్రాక్టర్తో తిప్పి మేమే చేసాము। మీరు పాత వీడియోలు చూసినట్లయితే అప్పుడు కూడా నేను చూపించాను, కట్ చేసేది కూడా చూపించాను। గోవింద్ పార్వతమ్మ కట్ చేసేటప్పుడు నేను రాలేదన్నమాట, అందుకని వీడియో తీయలేకపోయాను। ఒక 2 రోజుల్లో కట్ చేశారనమాట। అంటే మేము వేసుకున్నది పావు ఎకరం కంటే కూడా తక్కువ ఉంటుంది। ఉదయాన్నే బాగా క్లౌడీగా ఉంటుంది, మళ్ళీ వర్షం ఎక్కడొస్తుందో అని భయం వేస్తుంది అనమాట। కాకపోతే మధ్యాహ్నం అయ్యేసరికి ఎండ వస్తుంది। నేను ఎప్పుడు వెదజల్లే పద్ధతిలోనే వరి వేస్తాము। ఈసారి మాత్రమే నాట్లు పెట్టించాను। నాట్లు పెట్టేయడం వల్ల ఎక్కువ దిగుబడి వస్తుందని చెప్పి అందరంటే సరేలే ఈసారి నాట్లు పెట్టిద్దామని నాట్లు పెట్టించాను। అదొకటి ఎక్స్ట్రా ఖర్చు అయింది।
ఆవు ప్రేమగా ఉంటున్నట్టే ఉండి ఇట్లా పొడవడానికి ట్రై చేస్తుంది. మేము లియోను కట్టేసామన్నమాట. ఎందుకంటే ఇందాక ట్రాక్టర్ కొద్దిసేపు ఆగినప్పుడు కరెక్ట్గా ట్రాక్టర్ టైర్ కింద వెళ్ళి పడుకుంది. వాళ్ళకేమో తెలియదు కదా కింద ఏముందన్నది. మనం కూడా దాని వైపే చూస్తున్నాం కదా ప్రతిసారి. ఇంకా అందుకోసమనే ఆ ట్రాక్టర్ అంతా తిరిగి వెళ్ళిపోయేంత వరకు జాగ్రత్తగా ఉంటుంది కదా అని చెప్పి కొద్దిసేపు కట్టేసాము. నేను ఈ వీడియోలో ఎక్కువ శాతం వరి ప్రాసెసింగే చూపించాను అనమాట. ఎందుకంటే మేము అక్కడికి వెళ్ళినప్పుడు ఏం పని చేస్తామో అది మాత్రమే చూపించాలనుకుంటా. పొలం పనుల గురించి తెలియని వాళ్ళకు కూడా తెలుసుకున్నట్టు ఉంటుంది అనమాట. మేము ఈ మధ్యలో ఉన్న వరి కుప్పనంతా కూడా సైడ్కి వేస్తున్నాం, ఎందుకంటే ట్రాక్టర్కి మధ్యలో ఎత్తు అయిపోయింది. నేను గోవింద్ పార్వతమ్మనే కాకుండా ఇంకా ఒక ఇద్దరు మనుషులను కూడా రమ్మన్నాను అనమాట. వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది, ఒక 1 డేలో అయిపోతుంది అని చెప్పేసి. కాకపోతే కూలీ వాళ్ళు రాలేదు, వాళ్ళకి వేరే పని ఉన్నాయని చెప్పేసి. హార్వెస్టర్ అతన్నైతే నేనే కాకుండా ఇంకా మా ఎదురు పొలం అతను, తర్వాత శ్రీనివాస్, గోవింద్, ఇట్లా ఎంతమంది అడిగినప్పటికీ అతను రాలేదు.
పద.
మేము వర్షాకాలంలో కంది చేను మధ్యలో ఒక 100 గ్రామ్స్ సీడ్స్, అలసంద సీడ్స్ మినుములల్లో కలుపుకొని వేసానన్నమాట అక్కడక్కడ. అయితే మినుములు అయితే రాలేదు, కానీ అలసందలు మాత్రం ఎంత బాగా వచ్చినాయో. పార్వతమ్మ ఇట్లా మొత్తం ప్రాసెసింగ్ చేసి పెట్టిందనమాట, పొట్టు తీసేసి అన్నీ. నేను వడకి నానేస్తున్నాను. Alasanda vadalu చాలా బాగుంటాయి. కాకపోతే ఇట్లా హోల్గా ఉండకుండా ఇసురాయితో ఇసిరినట్లయితే చాలా బాగుంటుంది. కాకపోతే ఇట్లా కూడా చేద్దామని ట్రై చేస్తున్నా. మనము నీళ్ళలో నానబెట్టినప్పుడు పైన ఏమన్నా పుచ్చులాగా ఉన్న తర్వాత లైట్ వెయిట్ ఉన్నవి పాడైపోయినవి ఉంటాయి కదా, అవన్నీ కూడా వచ్చేస్తాయి. నేను లంచ్ చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళు అప్పుడే గడ్డి ఏరడం స్టార్ట్ చేసేసారు. ట్రాక్టర్ తొక్కిన తర్వాత వడ్లన్నీ కిందికి వెళ్ళిపోతాయి కదా, ఇంకా పైన గడ్డి మొత్తం ఇట్లా ఎదురేయాలి అని అంటారు.
మాకు ఈ గడ్డంతా ఎదురేయడానికి ఒక 4 అవర్స్ టైం అయితే పట్టింది. ఈ గడ్డిని బాగా ఇట్లా దులపాలన్నమాట. ఏవైనా వడ్లున్నా కింద పడిపోతే అది దులిపేసి మళ్ళీ గాలి వస్తున్నప్పుడు ఒకసారి పైకి ఇట్లా తూర్పు పట్టినట్లు ఇట్లా అంటే ఏవైనా వడ్లు దాంట్లో ఉన్నా కింద పడిపోతే గడ్డి గాలికి పక్కకు పడిపోతుంది అనమాట. ఆ పక్కకు పడిపోయిన గడ్డిని పార్వతమ్మ తీసేస్తుంది. నేను గోవింద ఇట్లా ఎదిరేస్తున్నాం, పార్వతమ్మ కూడా ఎదిరేస్తుంది. నాకు అంతగా రాదు కాబట్టి నేను కొద్ది కొద్దిగా ఎదిరేస్తున్నా. గోవింద్ చూడండి, వాళ్ళకు బాగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి ఒకేసారి ఇంత ఇంత ఎక్కువ మొత్తంలో తీసేస్తున్నారు, చాలా ఫాస్ట్గా తీసేస్తున్నాడు. వీళ్ళు పని చెయ్యాలి అని అనుకుంటే మాత్రం చాలా బాగా చేస్తారు. వీళ్ళు టైం వేస్ట్ చేయరు, ఇంకా చాలా బాగా చేస్తారు. వీళ్ళకి ఈ పని రాదు అనకుండా అన్ని పనులు వస్తాయి వీళ్ళకి.
అంత గడ్డే పడుతుంది. గడ్డే మరి వడ్లు ఇట్లా దులిపితే అడకపోవాలా?
పొలంలో పని చేయడం మంచి ఎక్సర్సైజ్, తర్వాత స్ట్రెస్ రిలీఫ్. కాకపోతే వర్కర్స్ కానీ తర్వాత ఏదైనా సమయానికి పని జరగలేదు అని అనుకుంటే మళ్ళీ ఇది కూడా ఒక పెద్ద స్ట్రెస్ అన్నమాట. మన చేతిలో ఉన్న పని అయితే ఈరోజు కాకపోతే రేపు చేస్తాం, లేదంటే మొత్తం ఆ రోజేనైనా కంప్లీట్ చేస్తాం. కాకపోతే ఇది వర్కర్స్ మీద ఆధారపడి ఉంటుంది అనమాట. వ్యవసాయం మొత్తం వర్కర్స్తోనే రిలేట్ అయి ఉంటుంది. ప్రతి ఒక్కరికి అన్ని పనులు రావన్నమాట. ఇప్పుడు గోవిందు పార్వతమ్మ కట్ చేసిన ట్రాక్టర్తో దున్నడానికి శ్రీనివాసో తర్వాత ఇంకే పర్సన్ అయినా రావాలి. ఇప్పుడు వీళ్ళన్నీ కట్ చేసి కుప్పపెట్టినా ట్రాక్టర్ టయానికి రాకపోయినా వేస్టే. ట్రాక్టర్ మన చేతిలో ఉందనుకోండి, ఇట్లా కట్ చేసే వాళ్ళు లేకపోతే కూడా కష్టమే. ఈ వ్యవసాయంలో మనం సొంతంగా ఎంత పని చేసినా కొద్దో గొప్ప పక్క వాళ్ళ మీద ఆధారపడక తప్పదనమాట. అందుకోసమే మంచి వర్కర్స్ సమయానికి పిలిచిన వెంటనే వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం ఇది స్ట్రెస్ రిలీఫే, అదర్వైజ్ ఇది కూడా స్ట్రెస్తో కూడుకున్నదే అన్నమాట. ఒక 6 నెలల పాటు కష్టపడి పండించిన ధాన్యాన్ని చూసినప్పుడు వచ్చే ఆనందం వెలకట్టలేనిదన్నమాట. వీళ్ళు గోవిందు పార్వతమ్మ ఇంకా మొత్తం గడ్డి దులిపేసిన తర్వాత కూడా మళ్ళీ చేతులతోటే గడ్డినంతా కూడా ఎదిరేస్తున్నారు. పొలంలో మాత్రం ఎంత కష్టపడి పనిచేస్తే అంత ఆరోగ్యంగా ఉంటారని నాకు అనిపించింది. అయితే చాలామంది రైతులు ఈ పెస్టిసైడ్స్ తర్వాత ఈ ఫర్టిలైజర్స్ వాడుతున్నారు, కానీ అవన్నీ లేకుండా ప్రకృతి వ్యవసాయం చేస్తే అందరి ఆరోగ్యం బాగుంటుందని నేను అనుకుంటున్నా. నేను వీళ్ళని అబ్జర్వ్ చేస్తాను. వీళ్ళు ఎక్కువ శాతం అన్నము, జొన్న రొట్టె, తర్వాత ఏవో పచ్చళ్ళు, ఏవో ఒకటి ఇంత పప్పు తింటారు అంతే. అయినా కూడా వీళ్ళు ఎంతో యాక్టివ్గా ఉంటారనమాట. వీళ్ళే కాదు, పొలం పనులు చేసే వాళ్ళందరూ యాక్టివ్గానే ఉంటారు. మనం న్యూట్రిషియస్ ఫుడ్ అని చెప్పి అవి ఇవి ఎన్నో తింటాం, కానీ మనకు అప్పుడప్పుడు చేత కాకుండా ఉండడం, వాళ్ళతో పాటుగా మనం అస్సలు పని చేయలేము.
మా తోటలో పాము కుబుసం విడిచిందంట.
నవం ఇది.
అవునవును, ఇది అది ముందర చూస్తున్నా.
ఇంత పెద్దగా నేను పరిచయం ఇది. ఇన్ని దినాల ఒక్కనాడు కనబడలేదు. ఏం రా ఇంత పెద్దగా ఉంది అని.
మేము ఆవుల పేడ వేసుకుంటాం కదా, ఆ పెంట గుంత దగ్గర అరటి చెట్లు ఉంటాయి కదా, ఆ అరటి చెట్ల దగ్గరే విడిచిందంట. ఎంత పెద్ద ఉందో చూడండి పాము. నిజంగా మేమందరం ఆశ్చర్యపోయినాం, ఇంత పెద్ద పామా అని చెప్పి. తోటలో కుబుసం విడిచింటది కదా, దాన్ని తీసుకొచ్చి గోవిందు బయట పెట్టాడంట. తోక నుంచి నేను తల దాకా చూపిస్తా చూడండి ఎంత పెద్ద ఉందో.
దాని మూతి అది, ఇది నడుము, అది మూతి.
ఇష్టం ఉంది చూడు.
పెంట దగ్గర ఇడిచిందా?
అవును, ఆ రెడ్ చేట్ల కాడ.
పెద్ద దగ్గర
అబ్బో,
కలేపాకు చెట్టు కాడ ఇడిచింది కొద్దిగా. నిన్న ఇడిచిందో మొన్న ఇడిచిందో నాకైతే ఎప్పుడు కనబడతలేవు. కానీ ఇట్లాగా ఈ అమ్మకు 2 సార్లు 3 సార్లు కనబడదట.
దానికి 7 ఉండయి, దీనికి 5 ఉండయి.
ఐదు ఐదు తీసింది, ఐదు అట్టు
ఆ కర్ర కోడికేమో 6 ఉంటే నిన్న 2 పోగొట్టింది.
పోగొట్టకు నేను ఈ కోళ్ళు పొడిచినాయి కదా.
ఈ కోడి పొడుస్తుంది ఫస్ట్.
ఏది ఇదేనా?
ఇది.
మేము కొద్దిసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ వచ్చేసినాం. 3:30-4 అయింది. మళ్ళీ వచ్చి ఇంకా పైన పైన ఉన్న గడ్డి, తర్వాత ఏమన్నా చెత్త అన్నీ ఉంటే ఎదిరేస్తున్నాం అనమాట ముగ్గురం కూర్చొని.
పోనమ్మా.
లియో అయితే మేము పని చేస్తున్నంతసేపు అట్లా గడ్డిలో దూరి పడుకుంది. అది ఇక్కడ ఉందని కూడా ఎవరు గుర్తుపట్టలేరు. పార్వతమ్మ నాకు వచ్చిన తర్వాత చెప్పింది, వాళ్ళు పొలంలో గడ్డి మోపులు కట్ చేసి పెట్టుకుంటారు కదా, ఆ గడ్డి మోపుల్ని ఇక్కడ కుప్ప వేసేంత వరకు కుప్ప దగ్గర నుంచి పొలం దగ్గరికి, పొలం దగ్గర నుంచి కుప్ప దగ్గరికి వాళ్ళు ఎటు తిరిగితే ఆ రోజంతా వాళ్ళ చుట్టూనే తిరిగిందంట. ఆ రోజు రాత్రికి ఫుల్గా అలసిపోయి పడుకుంది అని చెప్పింది పార్వతమ్మ. మాకన్నా కాళ్ళ నొప్పులు వస్తున్నాయి కానీ తనకేడ కాళ్ళ నొప్పులు రాలేదు అని చెప్తూ ఉంటే నవ్వొచ్చింది. వడ్లని ఇట్లా రాసుల్లాగా పోస్తారు కదా, అట్లా రాసులు పోసినప్పుడు పైన కుప్పలాగా కనపడకుండా అట్లా రౌండ్గా అంటారంట. పార్వతమ్మ గోవింద్ ఇద్దరు అట్లా చెప్తున్నారనమాట. ఎందుకంటే ఇంత ఎక్కువగా ఉన్నాయి అని ఎవరికి కనపడకూడదు అని చెప్పి అట్లా పోస్తారంట. నాకు వాళ్ళు అట్లా ఊర్లో విశేషాలు చెప్తూ ఉంటే మంచిగా వినాలనిపిస్తుంది అనమాట. ఓహో ఊర్లో ఇట్లా చేస్తారా ఊర్లల్లో అని అన్నది. ఎందుకంటే మేము కూడా చిన్నగా ఉన్నప్పటి నుంచి ఊర్లలో ఎప్పుడు పెరగలేదు కాబట్టి మాకు తెలియదు కదా, వీళ్ళు చెప్తుంటే వింటూ ఉంటాను.
వడ్ల మీద చీపురుతో ఊడుస్తున్నారు కదా, ఇది ఒక కలుపు మొక్క అన్నమాట. దీన్ని బెండ మొక్క అని అంటారు. జస్ట్ వాళ్ళు కింద రూట్ దగ్గర ఇట్లా కొడవలతో కట్ చేస్తారు, మొత్తం తాడుతో కట్టుకుంటారు. ఒక రోజు పూర్తిగా ఎండనిస్తారు అంతే. ఇంకా నెక్స్ట్ డే నుంచి ఊడ్చుకుంటారు. అసలు ఇది ఎంత బాగుంటుందంటే ఇంకా మనము ఆవుల షెడ్ దగ్గర కూడా బాగా ఊడ్చుకోవచ్చు. తర్వాత పై పైన ఉండే చెత్త కూడా ఇట్లా వడ్ల మీద గడ్డి ఉన్నా ఏదైనా చెత్త ఉన్నా కూడా నీట్గా ఊడ్చుకోవడానికి వస్తుంది. ఇదిగోండి గోవింద్ ఇట్లా చుట్టూరా మొత్తం ఆ వడ్లు మనం రాసి పోసింటాం కదా, ఆ రాసి చుట్టూరా ఇట్లా రౌండ్గా తిప్పి లక్ష్మీదేవిని మొక్కుకుంటారంట. దీనిపైన గోవు పేడ కానీ పిడక కానీ, మేము అక్కడే గోవులను కట్టేసినాం కదా, గోవు పేడ తెచ్చి దీనిపైన పెట్టి పూజ చేసుకుంటారంట. నేను కూడా ఇవన్నీ ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. నేను 2 years back అప్పుడు కూడా ఇట్లాగే వడ్లు తీసాం, కానీ అప్పుడు ఇలాంటివన్నీ చేయలేదు, మాకు కూడా తెలీదు. ఇంకా ఆ రోజు సాయంకాలం 5 అయిందనమాట ఇవన్నీ చేసేసరికి. ఇంకా తూర్పు పట్టడానికి టైం లేదని చెప్పేసి ఇంకా టార్పాలిన్ షీట్తో మొత్తం క్లోజ్ చేసేస్తున్నారనమాట. ఎందుకంటే మనకు వర్షం వచ్చినా కూడా వాటర్ అనేది లోపలికి వెళ్ళవు. తర్వాత ఇంకా ఏవైనా నెమళ్ళు కానీ అడవి పందులు కానీ ఏవైనా వచ్చినా కూడా సేఫ్టీ కోసం అని చెప్పి అవంతా మూసేసి పెద్ద పెద్ద మొద్దులు పెట్టేస్తారు. ఆవులన్నీ నీళ్లు తాగడానికి వెళ్తున్నాయి. గోవిందు ఇక్కడ ఒక చిన్న గుంటలాగా చేసి దీని లోపలికి నీళ్లు పెడతాడనమాట. ప్రతిరోజు నీళ్లు పెడితే ఒక న్యాచురల్ పాండ్ లాగా అయ్యింది. దాంట్లో నీళ్ళు తాగుతాయి అనమాట. వాటికి ఎప్పుడు దాహం వేస్తే అప్పుడు వెళ్ళి తాగుతాయి. పొలంలో పనులన్నీ పక్కన పెడితే అప్పుడప్పుడు ఇట్లా ఆవులని, కోళ్ళని, తర్వాత మొక్కల్ని, పెద్ద పెద్ద చెట్లని వీటన్నిటిని చూస్తుంటే మాత్రం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఇవన్నీ క్యారెట్ అనమాట. నేను క్యారెట్ వేసాను కదా, క్యారెట్ బీట్రూట్. బీట్రూట్ అయితే చాలా పల్చగా వచ్చింది, క్యారెట్ మాత్రం పర్ఫెక్ట్గా వచ్చిందని అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఎక్కడ దగ్గర అవ్వలేదు, అట్ the same time దూర దూరంగా కూడా రాలేదు, చాలా బాగా వచ్చింది క్యారెట్ అయితే. దుంప ఎట్లా ఊరుతుంది అని అన్నది తర్వాత మరి అది తెలీదు, కానీ ఈ చిన్న చిన్న గట్ల మీద బీన్స్ వేసుకున్నాం. ఆ తర్వాత ఇదిగోండి బీట్రూట్. బీట్రూట్ కూడా కొద్ది కొద్దిగా పెద్దగా అవుతుంది. పార్వతమ్మ కలుపు తీసింది. ఇంకొక మళ్ళీ కూడా క్యారెట్ తర్వాత తోటకూర వేసాము, దాంట్లో కలుపు కూడా తీస్తుంది. క్యారెట్ అయితే చూడ్డానికి చాలా మంచిగా అనిపిస్తుంది. మరి ఎట్లా పెరుగుతుందో ఏమో చూడాలి. మేము కూడా మొట్టమొదటిసారి క్యారెట్ వేయడం అయితే. కంది కూడా మేము కట్ చేయడం స్టార్ట్ చేసేసాము. ఎందుకంటే కొన్ని కొన్ని కంది మొక్కలు అక్కడక్కడ కొద్దిగా ఎండిపోతున్నాయి. ఎండిపోతున్నందుకు గోవింద్ కట్ చేసేసి కుప్పలు పెట్టాడనమాట. నెమళ్ళు కూడా ఈ మధ్యలో బాగా తింటున్నాయి, ఎందుకంటే వరి అయిపోయింది కదా, ఇంకా కంది మీద అటాక్ చేస్తాయన్నమాట.
ఎక్కడ ఏం లేకుండా అయింది.
పనులన్నీ అయిపోయాక సాయంకాలం ఇంటికొచ్చి ఇంకా ఇవి నానబెట్టాను కదా అలసందలు, వడ చేద్దామని ఇంకా క్లీన్ చేస్తున్నాను. మన పొలంలో నుంచి వచ్చిన అలసందలతోటి వడ చేసుకుంటున్నాం. ఫస్ట్ టైం అనమాట మేము ఇది యూజ్ చేయడం అయితే. ఇంతకుముందు కూడా ఒక 2.5 కేజెస్ పార్వతమ్మ ఇచ్చింది చేసి. ఇవి ఒకేసారి రావన్నమాట. వర్షాకాలంలో వేసినవి ఏంటంటే కొద్ది కొద్దిగా వస్తూ ఉంటాయి. వాటన్నిటినీ కట్ చేసుకొని ఒక కుప్పలాగా వేస్తుంది. అవి ఎండిపోయిన తర్వాత మళ్ళీ కొడుతుంది. మళ్ళీ కొన్ని ఎప్పుడు ఫ్రెష్గా వస్తే అప్పుడు తెంపుకొస్తుంది అనమాట. అట్లా చేసి నాకు ఇప్పటికి ఒక 3.5 కేజెస్ 4 కేజెస్ దాకైతే ఇచ్చింది. ఇదిగోండి అలసందల్ని నేను మిక్సీలో వేస్తున్నా. నాకు ఇక్కడ గ్రైండర్ ఉండదు ఒకటి, తర్వాత నా మిక్సీ జారు పెద్దది కూడా పాడైపోయింది, అందుకే చిన్న జారులోనే వేస్తున్నా. మేమైతే ఈ అలసంద వడల్లో ఉప్పు, కొద్దిగా పచ్చిమిర్చి అట్లా మిక్సీకి వేస్తాము. మిక్సీకి వేసినప్పుడు ఏంటంటే ఆ జిగరు అనేది రాదు, జిగట అంటాం కదా, కొద్దిగా గట్టిగా ఉంటుంది. అందుకని నేనేం చేస్తానంటే ఇట్లా మనం గ్రైండర్లో ఎట్లా వస్తుందో అట్లాగే మొత్తము నేను చేయితోనే తిప్పుతాను అనమాట. బాగా ఎంత చేయితో తిప్పుతూ ఉంటే దానిలో నుంచి జిగట బాగా వచ్చి మనకు వడ చేసినప్పుడు గుల్లగా మంచిగా టేస్టీగా క్రిస్పీగా వస్తుంది అనమాట. అందుకని ఎంత తిప్పితే అంత మంచిగా ఉంటుంది.
చేయితో బాగా తిప్పిన తర్వాత ఇప్పుడు డిఫరెన్స్ చూడండి, కొంచెం గుల్లగా అయిపోయింది కదా. ఇంతకుముందు అయితే కొంచెం హార్డ్గా ఉండింది. మనం చేయితో బాగా తిప్పుతూ ఉంటే కొంచెం మంచిగా అవుతుంది। పొలంలో పండిన వాటితో చేసుకుంటే అదొక తృప్తి అనిపిస్తుంది, రుచి కూడా చాలా బాగుంటుంది। ఈ వడలు మా అమ్మ చాలా బాగా చేస్తుంది అనమాట. మేము ప్రతి పండగకి చేసుకుంటాము। మంచిగా సిమ్లో పెట్టి కాల్చితే చాలా క్రిస్పీగా వచ్చినాయి, చాలా బాగున్నాయి। నేను ఎప్పుడు వచ్చినా పార్వతమ్మ వాళ్ళని మాత్రం వంట చేసుకోవద్దని చెప్తాను అనమాట. నేనే వాళ్ళకి వంట చేసి ఇస్తాను. ఎందుకంటే వాళ్ళు పొలంలో పొద్దునంతా పని చేసి వస్తారు కదా. సరే నేను ఉన్నప్పుడైనా భోజనం పెడదామని నేను భోజనం పెడతాను అనమాట. అయితే పార్వతమ్మ వాళ్ళ పొలంలో పండిన పచ్చజొన్నలతో చేసిన రొట్టె ఉంది, తింటారా అని చెప్పి అడిగారు అనమాట. సరే తింటాంలే పర్వాలేదు అంటే తెచ్చిచ్చారు. నేను వడలు ఇచ్చాను. అయితే జొన్న రొట్టె కాంబినేషన్లో వడ చాలా బాగుండింది. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేసిన, చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.